అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలు ఆగస్టు పదిహేడు తేదీన ఆదివారం నాడు ఈ యొక్క రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. ముందుగా ఈ రాశి వారు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అలా మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి పూర్తిగా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. ఎటువంటి ప్రతికూల అనుకూల సమయం అనేది ఏర్పడబోతుంది, మీరు ఏ దేవతారాధన చేసుకుంటే రేపటి రోజున మీకు అనుకూలంగా ఉంటున్నటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఏంటనేది అర్థమవుతుంది. అలాగే రేపటి రోజున మీరు ప్రతికూలమైనటువంటి సమయం నుండి బయటపడడానికి ఏ దేవతారాధన మీకు ఉపయోగపడుతుందో తెలుసుకుంటే ముందుగా మీకు చక్కగా ఉపయోగపడినట్టుగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున తెలుసుకుందామండి. మరి ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాలు రేపటి రోజున ఎలా ఉండబోతుందో తెలుసుకోండి. రేపటి రోజున మీకు కీలకమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారిలో ఉన్నటువంటి మంచి లక్షణాలు, గుణగణాలు ఇలా చాలా ఉన్నాయండి. అవేంటో తెలుసుకొని తర్వాత రేపటి రోజున మీకు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మీకు తెలివితేటలు, ధైర్యం అలాగా ఉంటుందండి. మీకు ఏ పని చేసినా చాలా తెలివితో చేస్తారు. ఏదైనా సమస్య వస్తే ధైర్యంగా ఎదుర్కొంటారు. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించి మరీ నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి కూడా టెన్షన్ పడిపోతుంటారు. ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు, ఎన్నో కోల్పోయారు. జీవితంలో డబ్బును బాగా సంపాదించాలని చెప్పి ప్రతి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారండి. అండి అయితే ప్రతి ప్రయత్నం కూడా ఏంటంటే మీకు కొన్ని రోజులుగా కొన్ని రోజులుగా అని చెప్పుకోవాలంటే కొన్ని సంవత్సరాలుగా మీకు ప్రతి ప్రయత్నం కూడా విఫలమవుతుంది. అంటే మీకు ఎదురయ్యేటువంటి కష్ట నష్టాలు, అలాగే మీ సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని బాగా తినేస్తున్నాయి అన్నమాట. అయితే మీ చుట్టూ కూడా బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉన్నాయి. అందుకోసం మీరు ఎంతగానో కష్టపడుతున్నారు. అయితే మీకు మంచి జీవితమే ఉంటుందండి. మీరు పెద్దగా దీని గురించి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఏ పని చేసినా కూడా రాబోయే రోజులలో మంచి లాభాలు అనేటివి రాబోతున్నాయి. కష్టాల నుండి కూడా మీకు విముక్తి అనేది తప్పకుండా లభిస్తుంది. అలాగే ఆగిపోయినటువంటి పనులు పూర్తవుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. మీరు జీవితంలో మార్పులు రావడం ఒక్కొక్కటిగా చూస్తారు. అలా జరగాలంటే మీరు చేసుకోవాల్సిన చిన్నపాటి పరిహారాలు కూడా ఉన్నాయి. అవేంటో కూడా తెలుసుకోండి. ఇక అలాగే రాశి వారికి అందమైనటువంటి మనసు ఉంటుంది. అందరితో కూడా చాలా ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అయితే అసలు మాట్లాడరు. ఎవరిని కూడా మోసం చేయాలని చెప్పి కలలో కూడా అనుకోరు. అయితే వీరినే ఏంటంటే కొంతమంది వ్యక్తులు సహజంగా మోసం చేస్తుంటారు. కాలం కలిసి రాక ఏదో కొంతమంది చేతులు ఎదుర్కొని ఎప్పుడు కూడా మోసపోతూ వస్తున్నారండి మీరు. అయితే మీరు అనుకుంటే మాత్రం ఆ వ్యక్తులు ఎవరు, ఏంటి, వారిని ఏం చేయాలనేది మీరు కనుక ఒకసారి డిసైడ్ అయితే మాత్రం మిమ్మల్ని ఆపే శక్తి ఎవరికి కూడా ఉండదన్నమాట.
మీరు పట్టించుకుంటేనే ఏదైనా, పట్టించుకోకపోతే ఏది కూడా అసలు మీ తలకి ఎక్కించుకోరనమాట. అంటే అన్నీ కూడా టేక్ it easy, పోనీలేండి అని అందరినీ కూడా వదిలేస్తుంటారు. మిమ్మల్ని మోసం చేసిన వారిని సైతం మీరు పెద్దగా పట్టించుకోరు. అలాగే మీకు రేపటి రోజున వ్యాపారం బాగా నడవబోతుందండి, డబ్బు బాగా వస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా మంచి ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు, జీతాలు పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీకు త్వరలోనే ఉద్యోగం కోసం ఎవరైతే ఆలోచిస్తూ బాధపడుతూ ఇక ఇక ఉద్యోగమే రాదని చెప్పి ఎవరైతే రాశివారు అనుకుంటున్నారో అటువంటి వారికి కూడా ఉద్యోగం అనేది రాబోతుందన్నమాట. ఇక మీకు కుటుంబం అంటే చాలా ఇష్టం, కుటుంబం కోసం ఏదైనా చేస్తారు. కాబట్టి రేపటి రోజున పూర్తిగా కుటుంబానికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో చక్కగా మీరు అన్ని విషయాల్లోనూ పాల్గొనడం కానీ, లేదంటే కుటుంబంతో కలిసి బయటికి వెళ్ళడం కానీ జరుగుతుందన్నమాట. అలాగే మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా రేపటి రోజున మంచి లాభాలు వస్తాయండి. పని పని అంటే వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇలా ఏదైనా కానీ మీరు రేపటి రోజున ఒక పని స్టార్ట్ చేస్తే మంచి లాభాలు వస్తాయి. ఇంకా అలాగే రేపటి రోజున మీకు అధికంగా ఎక్కువగా దైవానుగ్రహం అనేది కనిపిస్తుంది. ఆ దైవం ఎవరంటే శ్రీ అంటే ఈ యొక్క రాశి పరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి రేపటి రోజున మీరు చక్కగా స్వామి వారికి పూజ చేసుకోండి. లక్ష్మీ నరసింహస్వామి వారితో పాటుగా లలితాదేవి యొక్క లలిత సహస్రనామం చేసుకుంటూ చక్కగా పూజ చేసుకోండి. అమ్మవారికి కుంకుమార్చన చేసుకోండి. మంచిగా ఏదైనా కానీ మీకు అడ్డంకులు వస్తున్నా కానీ, ఏదైనా పనిలో ఏదైనా విఫలమవుతూ వస్తున్నా కానీ అమ్మవారికి జతగా మీ మనసులో ఉన్నటువంటి ప్రతి మాటను కూడా వినిపించి, అమ్మ ఇది పరిస్థితి, మాకు ఇలాంటి అడ్డంకులు వస్తున్నాయి, ఇలాంటి సమస్యలు వస్తున్నాయి, దూరం చేయమని చెప్పి మనసారా అమ్మని వేడుకోండి. మీ సమస్యలు ఏదో ఒక చిక్కుముడి అయితే తెలిగిపోతుందండి. అలాగే మీరు తప్పకుండా లలితాదేవికి రేపటి రోజున ఎరుపు రంగు పుష్పాలతో పూజ చేసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే మీరు మనసు పెట్టి మరి లలిత సహస్రనామాన్ని పఠించడానికి ప్రయత్నించండి. ఇక లలిత సహస్రనామం పఠించిన తర్వాత ప్రత్యేకంగా నైవేద్యంగా పాలను, ఆవు పాలను నివేదించి కాచి చల్లార్చినటువంటి ఆవు పాలలో ఒక ఆలక్కాయను లేదా ఒక చిన్న బెల్లం ముక్కను వేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం మర్చిపోకండి. అలాగే రేపటి రోజున మీకు ఎలాంటి ఆపదలు రావు. అలాగే ఒకవేళ మీకు ఏదైనా ఆపద వచ్చినా కానీ అది మీ నుండి దాటుకొని పక్కకు వెళ్ళిపోతాయి అన్నమాట. అలాగే మీరు మరీ మరీ ముఖ్యంగా చేయాల్సినటువంటి పని రేపటి రోజున ఒకటి ఉంది. ఎవరైనా కానీ మీకు యాచకులు కానీ పేదవారికి కానీ కనిపిస్తే రేపటి రోజున వారికి ఏదో ఒక విధంగా మీ శక్తి మేరకు వాళ్ళకైతే చక్కగా ఏదైనా కానీ దాన ధర్మాలు కానీ వస్తు రూపేణా లేదంటే ఏదైనా ఆహార పదార్థాలు ఇవ్వడం కానీ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ కనిపిస్తే ఓకే, కనిపించకపోతే లైట్ తీసుకోండి. అలాగే రేపటి రోజున మీరు సూర్య నమస్కారాలు కూడా చేసుకోండి. ఇంటిని చక్కగా పరిశుభ్రంగా ఉంచుకోండి. ఇక రేపటి రోజున పాత స్నేహితులతో కొన్ని వ్యవహారాల్లో పాల్గొంటారనమాట. అంటే కొన్ని విషయాలను తిరిగి మరలా జ్ఞాపకం తెచ్చుకొని మాట్లాడుకోవడం, ఆగిపోయినటువంటి కొన్ని పనుల గురించి మాట్లాడుకోవడం, మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఒకరినొకరు ఉద్దేశించి మాట్లాడుకోవడం జరుగుతుంది. అలాగే రేపటి రోజున సంతాన పరంగా కూడా రేపటి రోజున మీకు ఇరవై నాలుగు అనుకుంటున్నటువంటి శుభవార్తలు వినేటువంటి యోగం అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా రేపటి రోజున మీరు చక్కగా కుటుంబంతో కలిసి దేవాలయ దర్శనాలు కూడా చేసేటువంటి యోగం అయితే బాగా అద్భుతంగా అయితే కనిపిస్తుందండి. ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున ఎవరైతే రియల్ ఎస్టేట్ పరంగా చూసుకున్నట్లయితే వారికి కూడా మంచి అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఇక అలాగే ఈ రాశి పరంగా రేపటి రోజున మీరు చాలా రోజుల నుంచి ఏదైతే ఒక పనిని ప్రారంభించాలని చెప్పి అనుకుంటున్నప్పటికీ ఆ పని వెనక్కి వెళ్తుంటే కనుక రేపటి రోజున మీరు ఆ పనిని కనుక స్టార్ట్ చేసినట్లయితే మంచి లాభం అనేది మీకు కనిపిస్తుంది అనమాట. కొత్త కొత్త పనులు ప్రారంభించడానికి కూడా రేపటి రోజున మంచి సమయం. అలాగే కొన్ని అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా అడ్డంకులు అనేటివి పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఏదైనా మార్పు రావాలి అని చెప్పి అనుకుంటూ చాలా రోజుల నుంచి ప్రయత్నించిన పనులు కూడా తప్పకుండా మార్పు అనేది చూస్తారు. అలాగే రేపటి రోజున అనవసరమైనటువంటి కొన్ని వివాదాలకు దూరంగా ఉండడం చాలా మంచిది. అలాగే మీ ఆరోగ్యాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. మీ ఆర్థిక విషయాల్లో కూడా రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరికి కూడా సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు కానీ ఆర్థిక విషయాలు కానీ షేర్ చేసుకోకుండా ఉండడం మంచిది. ఇక మీరు ప్రతికూలమైన పరిస్థితులను ఏమాత్రం కూడా ఎదుర్కోలేనంతగా దైవనామస్మరణ చేసుకునేందుకు ఉపక్రమించండి. ఓపికగా ఉండండి, ధైర్యంగా ఉండండి. అలాగే మీకు ఏదైనా కానీ మనసుకు బాగోలే అనిపిస్తే మాత్రం వెంటనే మీ యొక్క ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడానికి మాత్రం తప్పకుండా ప్రయత్నించండి. ఈ అలాగే ఇక రిలాక్స్ అయ్యే విధానంగా సరైన మంచి మూడ్లో ఉంటారని చెప్పుకోవచ్చు. అంటే చాలా రోజుల నుంచి ఒక మనసు అనేది రిలీఫ్నెస్ లేకుండా చాలా మనసు అనేది చాలా ఎక్కువగా ఒత్తిడికి లోనవుతున్నటువంటి సందర్భాలు ఉన్నప్పటికీ కూడా రేపటి రోజున మాత్రం మీ మనసు అనేది తేలిక పడేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాలకు సంబంధించి మీకు తెలిసినటువంటి ఒకరు ఎక్కువగా అతిగా మిమ్మల్ని అయితే స్పందించి మరి ఓవర్గా రియాక్ట్ అయిపోయి మీకు ఏదైనా కానీ అసౌకర్యమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని సృష్టిస్తారు. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రేమికుల పరంగా కూడా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే మిస్ అయినటువంటి బంధాన్ని కూడా తిరిగి మళ్ళీ జీవితంలోకి ఆహ్వానించేటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ప్రతిదీ కూడా రేపటి రోజున ఒక మార్పుగా అయితే మీ జీవితం అయితే ఉండబోతుంది. అలాగే ఈ రాశి వారికి చెందినటువంటి ఈ మీ గురించి మీరు కొంచెం అర్థం చేసుకుంటారు. అలాగే ఏమైనా కానీ పోగొట్టుకుంటే మీరు మీకోసం సమయాన్ని కేటాయించుకొని మరి మీ యొక్క వ్యక్తిత్వాన్ని తిరిగి మరలా వృద్ధి చేసుకోబోతున్నారు. అలాగే ఈరోజు మీతో సమయం గడపలేనంతగా కొంతమంది వ్యక్తులు చాలా దూరంగా అవాయిడ్ చేసే మీతోని కాసేపు స్పెండ్ చేస్తే బాగుండని చెప్పేసి అని ఫీలింగ్స్ని ఏర్పరచుకుంటారు. అలాగే దూరమైనటువంటి వ్యక్తులు కూడా రేపటి రోజున మీ కాళ్ళ దగ్గరికి వస్తారండి. అంటే అవకాశవాదులు అని చెప్పుకోవాలి. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి మరీ ఉండండి.
తిరిగి మరలా మీ శక్తికి వ్యక్తులు మీ మీ జీవితంలోకి ఆహ్వానించే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించి కొంచెం స్నేహత్వాన్ని కొనసాగించడం మంచిది. ఇంకా రేపటి రోజున మీకు ఆరోగ్య విషయంలోకి వచ్చేసరికి మీ యొక్క సొంత ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపకుండా కొంచెం అయితే జాగ్రత్తగా వహించడం మంచిది. అలాగే ఆర్థిక ప్రయోజనాలు ఆలోచించాలు ఇంకాస్త ఎక్కువగా మీ తెలివితో నిన్నటువంటి ఆలోచనలతో ముందుకొస్తాయి. ఏదైనా కానీ ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీకు ఉన్నటువంటి ఆలోచనలు మంచి తెలివిగా ఉన్నటువంటి ఆలోచనలన్నీ కూడా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళేలాగా ఉంటాయన్నమాట. అలాగే కుటుంబంలోని కొంతమంది వ్యక్తులతో, అంటే ఎవరైనా కానీ బంధువర్గం కావచ్చు, ఏదంటే కుటుంబంలో ఉన్న వ్యక్తితో కావచ్చు, ఏదైనా ఒక విషయంలో విభేదాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు అత్యంత అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజు చెప్పుకోవచ్చు. మంచి భవిష్యత్తుకు మంచి ప్రణాళికలు రూపొందించుకోవడానికి కూడా రేపు ఇంట్రెస్ట్ చూపిస్తారు. అలాగే సాయంత్రం వేళ చుట్టాలు రావడం వల్ల మీ ప్రణాళికలు కొంచెం వృధా అయ్యేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు మీ బంధువుల్లో కొంతమంది వ్యక్తులకి సర్ప్రైజ్ కూడా ప్లాన్ చేస్తారు. అలాగే ఈ విషయంలో కొంచెం మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే బంధువర్గం నుంచి ఎక్కువ కొన్ని రేపటి రోజున వివాదాలు తలెత్తేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి ఈ విషయంలో మీరు తప్పకుండా మీరు జాగ్రత్త వహించవలసి ఉంది. అలాగే ఏ విధంగా రేపటి రోజున ఈ యొక్క రాశి వారి యొక్క జాతక ఫలితాలు ప్రతికూలతలు అనుకూలంగాతో ముడిపడిందండి. ఇంకా అలాగే ఆహ్లాదకరమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి సాయంత్రాన్ని రేపటి రోజున మీరు గడపబోతున్నారు. అలాగే మీ ఇంటికి అతిథులు ప్రవాహంలా వచ్చేస్తారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి రేపటి రోజున మీరు పూర్తిగా కుటుంబ కుటుంబ ప్రియులుగా అని చెప్పుకోవచ్చు. అంటే కుటుంబానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. వారితో సమయాన్ని గడపడానికి కూడా చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపబోతున్నారు. అంతేకాకుండా పిల్లలతో కూడా సమయాన్ని కేటాయించేటువంటి ఎక్కువగా ఇష్టపడతారండి రాశివారు. కాబట్టి రేపటి రోజున మీ యొక్క కుటుంబ పరంగా, సంతాన పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటి గురించి డిస్కషన్ చేస్తుంటారు. కాసేపు టైం అనేది స్పెండ్ చేస్తారు. అలాగే ఒక ముఖ్యమైనటువంటి వార్త రేపటి రోజున మీకు ఫోన్ కాల్ ద్వారా కూడా రాబోతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.